Nellore జిల్లా వెంకటాచలంలోని జగనన్న కాలనీలో వైఎస్సార్సీపీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజితారెడ్డి పర్యటించారు. తుఫాను వల్ల ఇబ్బంది పడిన గిరిజన కుటుంబాలను పరామర్శించి బ్రెడ్లు, బిస్కెట్లు అందజేశారు. గిరిజనులు వారు పడుతున్న ఇబ్బందులను ఆమె దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా పూజితారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో జగనన్న కాలనీని పట్టించుకునేవారే లేరని అన్నారు. నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ప్రచారానికి వచ్చినప్పుడు ఏ విధంగా ఉందో ఈ జగనన్న కాలనీ ఇప్పుడు అదే విధంగా అభివృద్ధికి నోచుకోకుండా ఉందని తెలిపారు. ఎన్నో ఏళ్లుగా చెట్లు కింద నివసించే వారికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి హయాంలో ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించి ఇచ్చారని, కూటమి ప్రభుత్వంలో జగనన్న కాలనీని అశ్రద్ధ చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మందల వెంకటశేషయ్య, పెంచలయ్య, మనోజ్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు కూడా జగనన్న కాలనీ వెంకటాచలంకి సంబంధించి ఇక్కడికి రావడం జరిగిందండి. ఆ రోజు ఈ కాలనీ ఎలాగుందో ఈ రోజుటికి ఈ కాలనీ అలాగే ఉంది. చాలామంది మాట్లాడుతున్నారు జగనన్న ఏం చేశారు, జగనన్న ఏం చేశారు అని చెప్పి. ఇక్కడ ఉండే వాళ్ళకి ఈరోజు తుఫాన్లో ఏ చెట్ల కిందో పట్లు పెట్టుకొని ఆడికి ఈడికి పరిగెత్తి ఇబ్బంది పడకుండా వీళ్ళందరికీ సరైనటువంటి ఇల్లు ఇచ్చి వాళ్ళని సురక్షితంగా ఉంచారు ఈ తుఫాన్లో. ఈ ప్రభుత్వంలో ఆ ఆయన చేసిన పనులే పనికొస్తున్నాయి ప్రజల్ని కాపాడుకోవడానికి. దానికి తప్పించి ఈరోజు కనీసం ఆ రోజు ఎలా ఉందో దానికి ఒక్క పని కూడా మించి చేయలేదండి. కనీసం రోడ్డు వసతి చేయలేకపోయారు. ఇల్లు కట్టి అన్నీ రెడీ చేసిస్తే మౌలిక సదుపాయాలు కల్పించలేకపోతున్నారు ప్రజలకి. అట్లా ఈరోజు వీళ్ళకి కనీసం వచ్చి ఆసరాగా నిలబడట్లేదు తుఫాను జరి ఇది అయిన తర్వాత. అయితే మేము వచ్చింది ఇక్కడ ఎవరినో తప్పుపట్టాలనో ఇంకోటనో కాదు, పాపం ప్రజలు ఇబ్బంది పడకూడదు. వాళ్ళు ఇబ్బంది పడకుండా నాయకులు కార్యకర్తలు అందరూ కష్టపడి ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు అదే చెప్పారు, అమ్మ నానున్నప్పుడు బాగా జరిగింది, ఇప్పుడు మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, అయితే మాకు ఇక్కడ ఉండే వాళ్ళు స్థానికమైనటువంటి కార్యకర్తలు నాయకులు మమ్మల్ని బాగా చూసుకున్నారమ్మా, మాకు ఏదైనా ఇబ్బంది అంటే పరిగెత్తారు, మాకేవో చిన్న చిన్న ఇబ్బంది అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు ఎవరెవరైతే ఇటువంటి కష్టమైన పరిస్థితుల్లో ప్రజలకి సాయం చేశారో వాళ్ళకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే రకంగా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం ఉన్నా ఉండకపోయినా కార్యకర్తలు నాయకులు అధ్యక్షులు అందరూ కూడా ప్రజల కోసం పనిచేస్తున్నారండి. ఈరోజు ఇంత పెద్ద తుఫాన్ వస్తే కూడా మేము ప్రభుత్వంలో ఉన్నామా లేదా అనేది చూసుకోలేదు, ప్రజలకు అందుబాటులో ఉన్నామా లేదా అనేది మాత్రమే చూసుకున్నాము. ఎట్లో పెద్ద మొత్తంలో ఇక్కడ ఏది తీరం ఇక్కడ దాటలేదు కాబట్టి పెద్ద మొత్తంలో ఏ హాని జరగలేదు, దానికి మేము భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అంతేగాని ఎక్స్ట్రాగా వీళ్ళు చేసినందువలన ఎవరు బయటపడలేదు.
కాబట్టి స్థానిక అధికారులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే అందరూ కష్టపడ్డారో దీనికోసం ఇంకొకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ జాగ్రత్తగా ఉండండి. జగన్ అన్న దగ్గర నుంచి అండి, మా నాన్న ఈ ఇక్కడ మంత్రిగా, మాజీ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ మీద ఆరోపణలు అయితే జరుగుతున్నాయి. దానికి నిజానిజాలు, ఆధారాలు ఏంటి? ఏదో మీ ఇష్టం వచ్చినట్టు ఒక మాట చెప్పేయడము, చెక్ పవర్లు తీసేయడము, దానికోసం మళ్ళీ మేము కోర్టులకు వెళ్ళడము, కోర్టులో మళ్ళీ ఇప్పటి వరకు కోర్టు వీళ్ళది తప్పు అనేటువంటి ఒక్క ఇది తీసుకొచ్చి నాకు చూపించండి. రూల్ చేసి ప్రభుత్వం కరెక్టు, వీళ్ళు తప్పు అని చెప్పి ఒక్క అలిగేషన్కి ప్రూఫ్ చూపించండి. ఏదో ఉంది కదా అవకాశము, మీ చేతిలో పవర్ ఉంది కదా అని చెప్పి ఏదో ఒకటి మాట్లాడేసి వీళ్ళు తప్పు చేశారు, వాళ్ళు తప్పు చేశారు అని అన్నారు. కానీ శిక్ష పడేందుకు వాళ్ళకి ఏం తప్పులు చేయలేదు కదా. ఇక్కడ వాళ్ళు కూడా ధైర్యంగా ఉన్నారు, మాకు వాళ్ళ మీద నమ్మకం ఉంది, వాళ్ళు ఏం తప్పులు చేయలేదు అని చెప్పి. కాబట్టి ఈ కావాలని పుట్టిస్తున్నటువంటి పుకార్లు, అబద్ధాలు తప్ప, వాళ్ళు కక్ష సాధింపు చర్యలు అనుకోండి, అబద్ధాలు అనుకోండి, అంతే తప్ప ఏముంది దానికి? ఒక్క ఆధారం చూపించమనండి. మీరు చెప్పేటువంటి మాటలకి ఒక్క ఆధారం బయటకు వచ్చి ఈరోజు మేము చెప్తున్నాం, మేము మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఎటువంటి పక్షపాతం లేకుండా అందరికీ పనులు చేశారని కాదని ఒక్క ప్రూఫ్ చూపించండి. అదే ఈరోజు చూడండి, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఎంత పెద్ద దాడులు చేస్తున్నారు. నా వెనకాల ఉండేటువంటి వ్యక్తులు దాడులు చేసి జనాల్ని కొట్టి పగలగొట్టడాలు ఇవన్నీ చేసి మళ్ళీ తప్పులు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆపాదించడానికి ప్రయత్నిస్తున్నారు. చూడండి ఎలా కొట్టారు పాపం, ఎంత పెద్ద అయినా కనీసం పోలీసులు ఏం జరిగిందో ఎంక్వైరీ అయినా చేశారా? ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఇక్కడ ఏం జరిగిందనేది, నా నోటితో నేను చెప్పేది కాదు. అట్లాంటిది ఇవన్నీ మానేసి వాళ్ళ చెక్ పవర్ తీసేయాలి, వీళ్ళని తీసుకెళ్లి జైల్లో పెట్టాలి, ఇంకేదన్నా ఉంటే ఇవన్నీ కలిపి ఏమన్నా కార్యకర్తలు మేము చేసిన తప్పులు కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీదకి దోసేయాలనేది తప్ప ప్రజల యోగక్షేమాలు ఎవరు చూస్తున్నారు? ఈ రోజు ప్రజలకి అవసరమైతే ఎవరు వచ్చి నిల్చున్నారు, అది గమనించాలి మనం. కాబట్టి ఇటువంటి పనులన్నీ మానేసి అట్లాంటి తప్పుడు ప్రచారాలు ఆపి ఇప్పటికైనా ఇళ్లలోంచి బయటకు వచ్చి ప్రజలకు పనిచేయండి దయచేసి.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P agro industries development corporation chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజాసేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు.
A P agro industries development corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.